ఏం జరిగింది నీ కారణం నువ్వే నువ్వు చేసిన పని వల్ల నీ పరువు పోయే పని నేనేం చేశాను మీరు కాదంటే నేను వెతుక్కుంటున్నాను అంతేగా మీరు తినిపారేసిన విస్తరాకు ఎలా ఎగిరిపోతే మీకే నీ పిల్లల్ని నేను పెళ్లి చూపులు చూశాను నాకు నచ్చింది బాగా కోఆపరేషన్ చేస్తున్నాను పది మంది వెక్కిలుస్తుంటే మీరు శక్తి ఏ బాగాడికి ఉండదు అవును మరో ఆడదాని పక్కలో మొగను చూసి తట్టుకునే శక్తి ఆడవాళ్ళకు చెప్పినంత మాత్రాన గుండె మంట చల్లారిపోతుందా ఇంట్లో ఆరదాని కాదని తిరిగే ప్రతి మగాడి భారీ మనసు ఓ అగ్నిగుండమే భర్త ఇష్టపడే ఆడదానిలో ఉన్నదేంటి తనలో లేనిదేంటి అనే భావం ప్రతి ఆరదాని గుండెని రంపోలా కోసేస్తుందండి ఆ బాధ అనుభవించి ఆడదానికే తెలుస్తుంది ఏం బాధపడ్డా నాకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత ఈ ప్రచారాలు ఎందుకు ప్రకటనలు ఎందుకు మరో భర్త కోసం ఏ చేసుకోవద్దంటారా చేసుకోకుండా మిమ్మల్ని ప్రియని కలిపి సుమతి లాంటి పతివార్థాన్ని పేరు తెచ్చుకోమంటారా మీ మగవాళ్ళు శ్రీకృష్ణలా ఉండాలి ఆడవాళ్ళు మాత్రం సీతలా ఉండాలి అంతేగా నేను చాలా పొరపాటు చేశాను నాకు ఇప్పుడు అర్థమైంది నిజమే నన్ను మహారాణి చేశారు ఎంతవరకు నీ మనసులో ఉన్న పత్త ప్రాణి తిరిగొచ్చే వరకు ఆ తర్వాత నన్ను వేషం విప్పేసి వెళ్ళిపోమన్నారు రేపు మరో రాణి వస్తే తను కూడా మాది రాణి అయిపోతుందని తెలుసుకోలేకపోతుంది వసంత అని కాదు అని పిలవండి ఈ ఆర్దైనా ఒకటే యుగాలు మారినా ఆర్దాని చరిత్ర మారలేదు తన గొప్పతనం కోసం పెళ్లాన్ని అడవికి పంపిన వాడు ఒకడు తన వ్యసరం కోసం పెళ్లాన్ని జోడు ఆడినవాడు ఒకడు తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్లాన్ని అమ్మేసిన వాడు ఒకడు వాళ్లే మీ మగాళ్ళకి ఆదర్శం ఆర్దాన్ని ఎప్పుడూ ఒక వస్తువుగానే చూస్తున్నారు నువ్వు అదే అదే ఆ హద్దులని మీరు ఆరుదాన్ని ఉంచుతున్నారు ఆడది నోరు విప్పితే నీటి తప్పిని మీ బతుకులు బజార్ పడతాయని మీకు భయం అందుకే ఆడదానికి పాతి వర్చి సంఖ్యలో బిగించి మగాడు మాత్రం తిరిగిపోతవుతున్నాడు భార్య వదిలేసి మరో ఆడదాంతో తిరిగే మగాడిని అలాగే అంటారు మాట చంపేస్తాను నన్ను చంపడానికి కొట్టడానికి విడాకుల పత్రం మీద నా చేత వేణి ముద్ర వేయించిన నాడే మన బంధం తెగిపోయింది కోర్టులో విడిపోయేదాకా నువ్వు నా పెళ్ళానివే తలుచుకుంటే పెళ్ళం అయినా ఏం ఇష్టం లేకుండా నేనేం చేసినా నోరు ముసు కూర్చోడానికి నేనే పాత అవసరం కాను పశువులా ప్రవర్తించండి నన్ను పశువులాగా గారు <coughs> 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 ఇన్స్పెక్టర్ ఆయమాని బలవంతం చేయబోయారు అరెస్ట్ చేయండి సార్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు కదా ఎస్ కలిసి ఉంటే వాళ్ళు భార్యాభర్తలే అది కాపురమే కానీ విడిపోవాలని విడాకులకు అప్లై చేసినప్పుడు కోర్టు దృష్టిలో అది బలాత్కారమే అవుతుంది ప్లీజ్ అరెస్ట్ అరెస్ట్ చేయించడంలో మీరు ఆశించేది ఏమిటి సాధించేది ఏమిటి అరెస్ట్ చేస్తే జైల్లో పెడతారు బలాత్కరిస్తే కోర్టులో విడాకులు ఎవరు అప్పుడు వీడు వసంతతోనే కలిసి ఉండాలి అంటే అడ్డు పెట్టుకుని వాళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నారా కోర్టు వాళ్ళకి విడాకు లేకపోతే వాడు వసంతని చేరదిస్తాడా పోలీసు వాడి మనసు మారుస్తారా కోర్టు వాడి బుద్ధి మారుస్తుందా అంటే వాడు ఏం చేసినా నోరు ముసు కూర్చోవాలా ఏం చేస్తారు మరి కాపురం చేయాలనే ఆలోచనే వాడికి లేనప్పుడు అరెస్ట్ చేయించి ఇంకా అల్లరి కావాలనుకుంటున్నారా ఇన్స్పెక్టర్ సారీ మా వాడి తరపున వాడు చేసిన తప్పుకి నే చెంపలేసుకుంటున్నాను మోర్మై అమ్మాట అమ్మ చూడండి వాళ్ళిద్దరిని కలపాలని ఆవేశంలో మా వారు మిమ్మల్ని తీసుకొచ్చారు ప్లీజ్ వెళ్ళండి సార్ అమ్మా వసంత ఇలాంటి రాక్షసుని కన్నందుకు తొలిసారిగా చేతులెత్తి క్షమించమని వేడుకుంటున్నానమ్మా కొడుకు మారడు దారి తలరాత మనం మార్చలే రేపు కోర్టులో వాళ్ళు విడాకులు తీసుకుంటుంటే చాతకాని ద్రతరాష్టి దంపతుల్లాగా మనం కూర్చోవాలి మన కోడలకు అన్యాయం జరుగుతుంటే న్యాయ హోదలమైన మనం ప్రేక్షకులుగా మారాలి నేవర్ విడాకులు ఇచ్చిన మరుషణాది కోడలు కాదండి మన కూతురు ఇంతకంటే గొప్ప సంబంధం తెచ్చి దానికి పెళ్లి చేసాను న్యాయం తప్పగా ఉందని నిరూపిస్తాను ఏ ఆడదానికైనా తాళితో పాటు తన మనసు బ్రతుకు కూడా ముఖ్యమని తెలుసుకునేలా కాపరానికి కొత్త పేజీ రాస్తాను ఇది మీకు నేను రాస్తున్న ఫస్ట్ లెటర్ లవ్ లెటర్ లెటర్ ఆ దేవుడికి తెలియాలి ఇంతకాలం మీలో మార్పు వస్తుందనే ఆశ నాకు అయి బ్రతికాను రకరకాల ప్రయత్నాలు చేశాను ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రే ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను నా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోయాను ఊరేళ్లు పచ్చగా మీతో కాపురం చేయాలనే కల మంచు పువ్వులా కరిగిపోతోంది ఇక నా గురించి అనవసరం ప్రియ మీకు రాసి పెట్టిందనుకుంటాను అనుకుంటాను మీ ఇద్దరి కాపురం కలలకు కావాలని ఆశిస్తూ మా చెల్లి ప్రియని ఆశీర్వదిస్తూ ప్రియని మరో వసంతని చేయకుండా ప్రార్థిస్తూ చల్ప మరి నీకు ఏమీ కాలేని నీ వసంత ఏడడుకు లేసి బతుకు పంచుతున్నారు ఏ తాళి కోసము కలవంచుకున్నారు ఏడడుకు లేసి బతుకు పంచుతున్నారు అది నీతి సూత్రమై వదాడు రాసుకున్న వేద శాస్త్రమై ఇల్లాలి బతుల కల్లికే కల్లొల జీవిత కళ్ళ బాలితే యుగ యుగాల బ్రహ్మముడికి అర్థమేమిటి చెరి జీవితాల గమ్యమేమిటి చూడమ్మా మీ ఇద్దరు విడాకులకు అప్లై చేశారు కదా అవును సంవత్సరం గడిచిన తర్వాత కూడా విడాకులు తీసుకోవడానికి మీ సమ్మతమేనా ఈ విషయంలో మీ పైన ఎటువంటి బెదిరింపులు ఒత్తిళ్లు లేవు కదా డాక్టర్ వేణు మీరు కూడా విడాకులకు అప్లై చేశారు కదా చేశాను విడాకులు తీసుకోవడానికి మీ పూర్తి సమ్మతమేనా విడాకులు తీసుకోవడానికి మీ పూర్తి సమ్మతమేనా வசந்த வசந்த నా భార్య మరొకరికి భార్య అవుతున్న ఊహని నేను భరించలేకపోయాను రేపు మరొకరితో కాపురం చేస్తే ఎలా భరించగలను సార్ అలాగే నేను ప్రియతో తిరిగినప్పుడు వసంత పడిన మనోవేధులని నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను విడాకులు ఇస్తానంటే నా సుఖం కోసం ఒప్పుకున్న వసంతని నేను వదులుకోలేను సార్ 啊、oh. 啊！啊啊啊 సారీ సార్ నాట్ అవైలబుల్ అవును మీరేందుకు చేయకూడదు ఈ పరిస్థితుల్లో నేను చేయలేదు అవసరం లేదు నేను చేస్తాను నాకు ఊపిరి బ్రతికాను రకరకాల ప్రయత్నాలు చేశాను ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రి ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను నా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓటిపోయాను అందుకే మీ ఇంటికి వచ్చి మీ భార్యలు చెప్తాను సరే నిన్ను తీసుకొచ్చేద్దామని 너니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니도니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니니 চ <laughs> <No. laughs> <No. laughs> <right>, <laughs> <hums> <hums> ఆడదైనా తనకు శ్రీవారి కావాలనుకుంటుంది తన శ్రీవారికి తనే ప్రియురాలుగా ఉండాలనుకుంటుంది అంతేకాని తన శ్రీవారికి మరో ఉండడం ఏ ఆడది భరించలేదన్న నిజాన్ని మనసుకన్నా మాంగల్యం గొప్పదన్న సత్యాన్ని ఆలస్యంగా తెలుసుకున్నాను